వివాదాలు అంటూ ఏమీ లేవని, కేవలం పొలాలకు సంబంధించి పాసు పుస్తకాలు, పట్టాలు కావాలనేదే వారు కోరుకుంటున్నారని నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురం సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్య నాయుడుపై ఆరోపణలు రావడం, ఉన్నతాధికారులకు ఫిర్యాదు అందడంతో పాలూరు గ్రామంలో ఆమె విచారణ చేపట్టారు. సైదాపురం మండలంలోని పాలూరు గ్రామంలోని పొలాలకు సంబంధించి రెండు వర్గాల మధ్య వివాదాలు నెలకొనడం, సైదాపురం సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్య నాయుడుపై ఆరోపణలు చేయడంతో ఉన్నతాధికారులు స్పందించారు. నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష, తహసీల్దార్ సుభద్ర, ఆర్ఐ ప్రవీణ్ కుమార్ ఆదివారం గ్రామానికి చేరుకున్నారు. స్థానిక పాఠశాలలో ఇరు వర్గాల వారితో వారు చర్చించారు. వివాదానికి కారణాలు అడిగి తెలుసుకున్నారు. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఆర్డీఓ వారికి సూచించారు. అనంతరం ఆర్డీఓ నాగ సంతోషిని అనూష మాట్లాడారు. రెవెన్యూ భూములకు సంబంధించి పట్టాలు, పాసు పుస్తకాలు అవసరమైతే తహసీల్దార్, ఆర్డీఓలకు వినతుల ద్వారా తెలియజేయాలని, ఆ తర్వాత నిబంధనల మేరకు పరిశీలించడం జరుగుతుందని ఆమె తెలిపారు.
వాడు సొంతంగా వచ్చాడా? వాడు ఎటకొస్తాడు బొత్తిగా నీకు రెండు భాగాలు ఆయన కానీ నీకుంటే క్యాన్సల్ చేస్తాను కనుక వాడు ఎవడు?
నువ్వు కొద్దిగా మాటలు మర్యాదగా మాట్లాడుకుంటే బాగుంటుంది.
మా పంచాయతీలో మా పొలం
వాడు పద్ధతి కాదు.
పద్ధతిగా మాట్లాడు. బోడు ఈడు ఇప్పుడు నిన్ను అంత గౌరవంగా మాట్లాడినప్పుడు నువ్వు అయిందే
ఏంటే పద్ధతి అండి అంటే తప్పు చేసినాడు ఓడానికే దేవుడు అంటారు. తప్పు చేసినాడు దేవుడు అంటారా?
పద్ధతిగా మాట్లాడు.
ఓడంటే పద్ధతి అండి, నువ్వు పద్ధతి.
సరిపోతుంది.
అంతే పంచాయతీ ఏమో మొన్న పెట్టలేదా నల్లబొట్లోనే ఏదో ఊర్లో 35 ఎకరాలకి పెట్టా.
అప్పుడు మేము ప్రపోజల్ ఆర్డీఓ మేడం పంపిస్తాం. నల్లబొట్ల బల్లి పెట్టాం మేడం.
అది మేతపురం బోకే.
చెప్పాను మేడం, పెద్ద ఆయనకు కూడా చెప్పాను నేను.
ఆవిడ రెజల్యూషన్ తెచ్చింది. మండల సర్వేర్ ఇప్పుడు అది భాగం చేస్తున్నాడు. 35 ఎకరాలు చేసి ఒక్కరికి ఇస్తున్నాం.
వాళ్ళ 30 84 సెంట్ల ఎకరం ఉంది.
మా పాస్బుక్
నేను చెప్పేది
మాట అన్నారు కదా,
లేవు, పట్టాలు లేవు, అసలు డబ్బులు తెచ్చుకోవాలా?
నేను చెప్పేది
అంతే మేడం. అది
ఆ డబ్బులు కూడా మేము ఎందుకు ఇయ్యాలా? ఇప్పుడు ఆయన చెప్పిందంటే డిమాండ్.
ఎందుకంటే నేను వేసిన దానికి అయ్యా, నేను వేసిన దానికి,
సరే ఇచ్చే.
మీ డబ్బులు రికవరీయా లేకపోతే పట్టాలా?
నేను వేసిన దానికి
ఇంత దూరం వస్తే మీరు ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి మాకు తెలిసింది.
ఇప్పుడు మీ మీ నాకు ఇప్పటికీ నేను ఆ ఉన్న న్యూస్ రిపోర్టర్స్ లో పంపిస్తున్న వీడియోలన్నీ చూస్తున్నాను.
ఇప్పుడు దాకా మేము దూరం పోము, మేము అలాగే మాకే చేస్తాం.
ఇక్కడ సమస్య ఏంటని అర్థం కాదు. ఇప్పుడు వచ్చి అది పట్టాలా? పల్లెటూరులో చిన్న చదువుకోలేని వాళ్ళు కూడా తెలుస్తుంది. ఎంఆర్ ఆఫీస్కి వచ్చి ఒక అర్జీ పెట్టుకొని, లేకపోతే పీజీఆర్ఎస్ ఒక అర్జీ పెట్టుకొని ఇంతమంది సమస్యలు. ఇప్పుడు బుచ్చిరెడ్డిపాలెంలో మొన్న అలానే షార్ నుంచి శ్రీహరికోట నుంచి వచ్చారు. మాకు ఇవి ఇవి ఉన్నాయని వెంటనే రిపోర్ట్ రాసాం. అదంతా ఎవరెవరు ఎంతెంత ఏ సర్వే నెంబర్లు ఉన్నా పంపించాం కలెక్టర్ గారికి. అది గవర్నమెంట్ కూడా వెళ్ళిపోతుంది. ఎందుకు వాళ్ళందరూ ఒక గ్రూప్ గా వచ్చారు, మా సమస్య ఇదని చెప్పారు. అలా మీరు ఇప్పుడు 41 మంది మేము ఇలా ఇలా చేసుకుంటున్నాం, మాకు పట్టాలు ఇప్పించండి, ఇన్ని ఈ సంవత్సరాల నుంచి ఉన్నాం. సర్పంచ్ గారి నుంచి ఒక లెటర్ రాయించండి, కింద సర్పంచ్ గారి స్టాంపు, పంచాయత్ సెక్రటరీ స్టాంపు, అది ఈవిడికి ఇస్తే ఈవిడ నాకు ఇస్తారు, నేను కలెక్టర్ గారికి ఇస్తాను, గవర్నమెంట్ పంపిస్తారు.
మేడం మనకి
ఇంత సింపుల్ ఇష్యూని ఎవరెవరినో ఉంచి ఎందుకు అనవసరపు ఇదంతా.
నాది అయిపోయి కూడా 2 నెలలు అయిపోయింది. మేము అక్కడికి అయిపోయి వాళ్ళు అయిపోయింది.
మాట్లాడిన దాంట్లో, ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మినిస్టర్ పేర్లు ఎత్తాను కానీ, ఏ డిపార్ట్మెంట్ హెడ్ పేర్లు ఎత్తాను కానీ, ఎప్పుడైనా సరే ఎమ్మెల్యేలు ఎంపీల పేర్లు ఎత్తాను?
మా టాఫీకే మేడం చెప్పింది.
అసలు ఇందులో వాళ్ళకు కూడా తెలుసు.
ఇప్పుడు దాంట్లో
వాళ్ళు ఏం చెప్పగలరు? మనం లోకల్ ఎమ్మెల్యేలు కానీ లోకల్ ఎంపీలు కానీ ఎవరైనా సరే వీళ్ళకి న్యాయం చేయమని చెప్పగలరు.
వీళ్ళు
చేసేది అధికారులు, మీకు పట్టాలు ఇచ్చేది అధికారులు.
ఈ లోకల్ నాయకులు ఏమంటున్నారంటే మేడం, దాంట్లో మేతపూర్వం పోతుంది కదా, ఆ ఉన్నది గవర్నమెంట్కి వదిలేయండి.
ఒక క్లూ కూడా ఇవ్వండి మేడం.
మీకు పంచాయత్ సెక్రటరీ ద్వారా కూడా ఏం రావట్లేదా?
ఎవరెవరికే లేదు.
ఎవరికైనా వార్డు నెంబర్స్ ఇవ్వాలి కదా మీరు.
వార్డు నెంబర్ల కంటే వార్డు నెంబర్లు మాపా
వార్డు నెంబర్లు మేము ఉన్నాం కదా,
నువ్వు ఎప్పుడైనా మీటింగ్
ఇప్పుడు
మీరు మీటింగ్ పెట్టారా?
పెట్టినా?
మీటింగ్ పెట్టలేదు మేడం, అసలు ఏమీ కానీ లేదు.
మీటింగ్ ఎప్పుడైనా సమావేశం పెట్టినా?
మేము అప్పటికి మన కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చున్నాం మేడం, ఇట్లా అని ఏ పనులు చేస్తున్నాడు ఏం చేస్తున్నాడు అది మాకేమీ తెలియడం లేదు మేడం అసలు.
మీటింగా పంచాయత్ మీటింగ్ మళ్ళీ పెట్టంటే నువ్వు పంచాయత్ బిల్డింగ్ కట్టావు, అది రికార్డింగ్ లేని దానికి నేను 5 లక్షల రూపాయలు పెట్టి కుర్చీలు
ఎస్టీ వాడి దాంట్లోకి వెళ్ళిపోయింది ఒక 10 ఎకరాలు, వాళ్ళు పై వేసేసారు.
ఆ 10 ఎకరాలు
ఇదే దీంట్లో 84 పేర్లు, ఇది 84 సెంట్లు. అది కూడా
మీ దాంట్లో ఏ ఆక్రమణలు అవి లేవు కదా? బెండుపాక వెంకట సుబ్బయ్య, రాఘవ, వీళ్ళు ఉన్నారా ఇప్పుడు? ఊర్లోనే ఉన్నారా? ఇందులో ఎవరైనా ఇప్పుడు ఇక్కడ ఉన్నారా?
ఇక్కడ లేరు. కాంతమ్మ మస్తానయ్య ఆయనేనమ్మా. కాంతమ్మ వాళ్ళు ఆమె ఒకరు పెద్ద ఆమె.
వద్దు.
కొంతమంది నారయాత్రలకు పోతున్నారు.
మీకు తెలిసిందే కదా. పైన ఎంతమంది టోటల్ బెనిఫిషరీస్, టోటల్ ఎక్స్టెంట్?
41 మంది అమ్మా.
వీళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు భూమి మీద? వీళ్ళే మన రెవెన్యూ ప్రకారం
73 నుంచి ఉన్నాం.
2018లో
యాడ్ చేసి భూమి మీద ఎప్పటి నుంచి?
భూమి మీద నాకు 20 ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నట్టు ఉన్నారు.
వాళ్ళ నుంచే ఉంది. ఓకే.
73 నుంచి మండలాలు లేకముందు నుంచి మేము దాంట్లో లబ్ధిదారులు. అక్కడ మేము చేసుకుంటా చెట్టు కన్నా ఆర్కి దొరుకుంటున్నాము. మళ్ళీ తర్వాత ఒక ఆయనకి జామాయి చేసుకుంటారు, మా పాస్బుక్ చేసిస్తామన్నట్టుగా అప్పుడు మేము ఒక వయసులో తక్కువ ఉండేటప్పుడు చెప్పాడు. 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు అవుతుంది. సరే ఇప్పుడు ఇచ్చేసారు. చేసుకున్న తర్వాత కొట్టుకొని పాస్బుక్ అని చెప్పాడు, 8,000 ఇచ్చాడు. ఆడకాడికి ఆయన ఒక నరుకుడు కొట్టుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ నరుకుడికి మేము కొట్టడానికి సుబ్బరామయ్య, యాన్సాన సుబ్బరామయ్య, ఇక్కడ పాలూరు,
ఎవరు అతను పేరు? సుబ్రహ్మణ్య. ఎక్కడ ఉంటాడు అతను? ఉన్నారా? అతను వచ్చారా మరి?
అక్కడ రోడ్డు దగ్గర ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాడు ఇందాక వాళ్ళు నలుగురు.
ఇక్కడే ఉన్నారు మేడం, తీసుకోమంటారా?
మన ఎవరైతే ఇష్యూస్ ఉన్నారో అందరు మీ గురించే కదా. ఆదివారం అన్ని మరి ఎలక్షన్ వరకు ఇంపార్టెంట్, వాళ్ళ క్యాంపెయిన్ డే చేయమన్నారు, అది కూడా వదులుకొని మీ గురించి వచ్చారు.
అవునవును.
తర్వాత ఆయన ఏమంటే పోయి ఏదేదో ఆలోచించి అక్కడ సుబ్రహ్మణ్యం నాయుడు ఒక ఆయన ఉంటే ఆయన చెప్పి మాకు కొట్టేయకుండా ఆపేసేదానికి ఈఆర్ఓ సార్ని ఆర్ఐ సార్ని వాళ్ళందరినీ పంపించి ఆపేదానికి లేదు, అదంతా మేతపురం ఉంది ఏదేదో సృష్టించారు. సరే అప్పుడు కొట్టుకునేటప్పుడు మేతపురం పోతే కదా లేదని చెప్పి మేము మళ్ళీ ఆలోచించి మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు మా పర్మిషన్ మమ్మల్ని ఎత్తుకొని పోనీ, మీరు పంటను ఎత్తుకొని పోనీ అన్నట్టుగా మాకు ఆర్డర్స్ ఇచ్చారు. సరే మళ్ళీ కూడా కొట్టుకునేయకుండా మళ్ళీ ఎట్నే ఇబ్బంది పెడతారు సుబ్రహ్మణ్యం నాయుడు అనే బాగా బెదిరించి 2 భాగాలు సుబ్రహ్మణ్యం నాయుడికి ఇచ్చి ఒక భాగం మమ్మల్ని తీసుకోమన్నాడు. మేము ఆ టీం అంటే అసలు బొత్తిగా పొలం లేకుండా చేస్తాను, మీరు ఏం చేస్తారు, మీరు ఎస్సీ క్యాండిడేట్లు, మీరు ఏం చేయగలరు, పొలం లేకుండా చేసేస్తాను పొద్దున వేసి బోర్డు పెట్టి చేస్తాను అన్నాడు.
10 ఏళ్ళు నేను ఉంచుకునేట్టుగా 5 ఏళ్ళకి ఒకసారి 5 ఏళ్ళకి ఒకసారి కొట్టేది. 8.5 వెయ్యి ఇచ్చేటప్పుడు ఈడు మరి నన్ను ఇది చెప్పింది, ఎమ్మెల్యే ఏదో దగ్గరకు ఉంటావయ్యా నువ్వు చేయించవచ్చు, నువ్వు పట్టాలు చేయించమన్నాడు. వీళ్ళకి సీజీఎఫ్ ఏమో 73 అయింది. వీళ్ళు ఒకసారి జొన్న వేసారు, ఏదైనా వాళ్ళకి దగ్గర తీసిద్దాం పట్టాలని చూస్తే స్లిప్లో అసలు కాదా. నేను ఎట్ చేద్దామని చెప్పి అంటే గమనించి 18లో చంద్రబాబు నాయుడు ఒక జీవో ఒకటి పెట్టాడు, మీకు తెలిసిందే ఉంటుంది,
సీజేబీఎస్ నుంచి డీకేటీ మార్చి.
వాళ్ళకి మార్చేయమని. అప్పుడు నేను మన అప్పుడు మునికుమార్ అని మేడం ఉండింది ఎంఆర్ఓ, ఆమె కాడికి పోయినా, అయ్యా ఇట్లా నేను చేయడానికి లేదు, నువ్వు ఎవరి చేతనా చెప్పించు చేస్తాను. గురువులో రామకృష్ణ మన కూడా పరిచయం బాగా, ఆడికి పోయి చెప్పినా, దయ్యా నేను తీసుకొని ఉన్నాను వాళ్ళకి చేయించాలని. ఆమె నా ఫోన్లో మాట్లాడినాను. పాత పేర్లు ఎక్కడుంటే వాళ్ళు దానికి వాళ్ళకేమో ప్రోత్సహించి వేశారు ఒకసారి జొన్న, అది కోసుకొచ్చుకొని ఎటు చేశారో అంతే అడిగడికి గమ్మ అయిపోయింది. వాళ్ళకి కొంత అందుబడి, మనకు దూరం, ఇక్కడ 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటుంది, వాళ్ళకి దగ్గరగా 1 కిలోమీటర్లు ఉండరు వాళ్ళు. నేనేంటి ఏమన్నా సరే దాన్ని కొంత మాత్రం సగసేయించుకున్నారు. మా తమ్ముడు అబ్బాయి.
నమస్తే అండి. ఇవాళ సైదాపురం మండలంలో పాలూరు అనే విలేజ్ కి గ్రామానికి రావడం జరిగింది. ఎందుకంటే నిన్న కొన్ని న్యూస్ రిపోర్ట్స్ రావడం వల్ల అండ్ మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నన్ను తహసీల్దార్ని అండ్ ఆర్ఐ అండ్ విఆర్ఓ టీమ్ ని పంపించడం జరిగింది. అసలు సమస్య ఏంటి కనుక్కొని అది పరిష్కరించి రమ్మన్నారు. సో ఇక్కడ రాగానే మా ఇరు వర్గాల వాళ్ళని కూర్చోబెట్టడం జరిగింది. సర్పంచ్ గారు అండ్ వాళ్ళ ఏదైతే ఎస్టీ ఫ్యామిలీస్ ఎవరైతే మాకు పట్టాలు కావాలని ఎప్పటి నుంచో ఆవేదన తెలుపుతున్నారో వాళ్ళు కూడా వచ్చారు. ఇరు వర్గాలది మాటలు వినిన తర్వాత వాళ్ళ సమస్య అంతా కూడా విన్న తర్వాత కొంచెం ఆలోచించిన తర్వాత ఇక్కడ సమస్య అనేది ఏంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ఏదైతే భూమి మీద ఉన్నారో వాళ్ళకి పట్టాలు కావాలని రిక్వెస్ట్ పెట్టారు. సో వీళ్ళకి కూడా మేము నచ్చ చెప్పింది ఏంటంటే పట్టాలు కావాలి, ఏ రిక్వెస్ట్ ఉన్నా సరే ఇది రెవెన్యూ భూమికి సంబంధించిన సమస్య అయినా ఎప్పుడు కూడా వాళ్ళ రిప్రజెంటేషన్ అనేది ఒఫీషియల్ గా ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్ ఆఫీస్కి తెలపాలి. సో ఆ ప్రక్రియ అనేది రేపు చేయమని చెప్పాను. ఏదైతే వాళ్ళ రిక్వెస్ట్ ఉందో అది ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ గారికి వెళ్తే ఆ రిప్రజెంటేషన్ ఆ భూమి యొక్క స్వభావం ఏంటి, మేతపరం బొక్క, డాటెడ్ ల్యాండా లేకపోతే ఫారం బోక్ ల్యాండా, ఇవన్నీ కూడా సమీక్షించి ఎవరు ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి ఏంటి అది ఒక ఎంక్వైరీ లాగా పెట్టి అప్పుడు ఏదన్నా డెసిషన్ అనేది ఫర్దర్ లెవెల్ కలెక్టర్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ అంతా కాకుండా ఇరు వర్గాలు ఘర్షణ చేసుకోవడం, నా ముందు కూడా ఇద్దరు కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు సర్ది చెప్పడం నచ్చ చెప్పాము, ఇది కాదు, ఎందుకంటే పాలూరు గ్రామం యొక్క అభివృద్ధి కావాలి అని అంటే అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. సర్పంచ్ గారికి కూడా నేను ఆదేశం ఏమి ఇవ్వడం జరిగిందంటే పంచాయతీ సెక్రటరీ అండ్ ఎంపీడీఓతో సహా ఏ మీటింగ్ ఉన్నా సరే ఏ పార్టీకి అతీతంగా అందరూ కూడా కలిసి కూర్చొని ఏదన్నా ఆయకట్టు అవ్వచ్చు, లేకపోతే నీళ్ళ సమస్య అవ్వచ్చు, రోడ్డు అవ్వచ్చు, ప్రతిదీ కూడా వీళ్ళందరూ కూర్చొని పరిష్కరించుకోవాలి. అండ్ అందరికీ కూడా తెలియాలి ఏదైతే మీటింగ్స్ జరుపుతున్నారు. సో ఫైనల్లీ క్రక్స్ ఏంటంటే ఫైనల్గా నాకు అర్థమైంది ఈ రిప్రజెంటేషన్లో వీళ్ళ యొక్క సమస్య ఈ 2 రోజులుగా ఏదైతే మనకు మీడియాలో వస్తుందో కేవలం వీళ్ళకి పాస్బుక్లు పట్టాలు, హక్కు కలిగించమని భూమి మీద. సో అది మేము రెవెన్యూ తరపున మేము అదే కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకెళ్తాం. Thank you.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls coord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.